ఇవాళ ఆధ్యాత్మికంగా ఉన్న 10 మందికి సేవ చేస్తున్నా, ఏం చేస్తున్నా గురువు గారు, గురువుగా ఈయన, భగవంతుడిగా బాబు గారు అంతే. అసలు భగవంతుడు బాబు గారి గురించి మాట్లాడేంత స్థితి కానీ, బాబు గారి గురించి మాట్లాడే అర్హత కానీ ఇప్పుడున్నటువంటి జనాభాలో ఎవరికి హక్కు లేదు సార్.
అవును, ఎవరికి లేదు.
ఆయన గురించి మాట్లాడాలంటే మనం ఇంకో జన్మ, ఇంకో జన్మ, ఎన్ని జన్మలు ఇచ్చినా ఆయన గురించి మాట్లాడే హక్కు మనకి లేదు.
అవును అవును, అందుకే మనకు తెలియదు కదా ఆయన గురించి ఏం మాట్లాడతాం.
ఏం తెలియదు సార్ ఆయన గురించి,
ఆయన పరిచయం వల్ల మనలో జరిగే మార్పులు తప్పించి
అంతే. ఆయన పరిచయం వల్ల మనలో జరిగేటువంటి మార్పులు, వాటి వల్ల మనం చేసేటువంటి మంచి పని ఏదైనా ఉంటే దానివల్ల ఏమో తప్ప, ఆయన ఎవరు, ఏంటి, ఎక్కడ పుట్టారు, ఏం చేస్తున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి అన్న దాని గురించి చెప్తారు కదండి పెద్దలు.
అంతే. అవును అవును
నదీ మూలం, ఋషి మూలం, యజ్ఞమూలం, తపోమూలం, శ్రీమూలం అని 5 మూలాలు చెప్తారు.
అవును
ఈ వాటి గురించి వినగలమేమో కానీ చూడలేము.
అవును, చూడలేం. మహానుభావుడు.
అలాంటి మహానుభావులు బాబుగారు అప్పుడు. ఇప్పటికి ఈ రోజుకి కూడా నా ఇంట్లో ఏదైనా మంచి కార్యక్రమం అనుకుని బయలుదేరాలనుకుంటే తెల్లారు లేచేసరికి కంపల్సరీ ఆయన ఫోటో పెట్టించారు, హాల్లో విభూతి వాసన వచ్చేస్తుంది. ఎందుకంటే బాబు గారు ఉండగానే నేను ఫోటో వేయించానండి. సేమ్ ఇలాగే బాబు గారు ఫోటో వేయించుకున్నాను నేను. వేయించుకుని పట్టుకుని ఇంటికి వెళ్ళిపోయాను. ఇంట్లో ఎవరు లేరు. హాల్లో కొత్తగా దివాన్ కొనుక్కొచ్చాను ముందు రోజు నాడే. హాల్లో దివాన్ వేసి దివాన్ మీద బాబు గారు ఫోటో పెట్టేసి ఎవరు లేరు కదా అని అక్కడే హాల్లోని ఫ్యాన్ వేసి పడుకున్నాను. 5 గంటలకల్లా వచ్చేసేటువంటి సముద్రుడు తలుపు కొట్టాడు. ఎవరైనా చూస్తే వీడు ఏం సముద్రం అన్న, బాబు గారు ఫోటో వేయించారంట కదా అన్నాడు. ఎవ్వరికి తెలియదు వేయించినట్టు. ఎవరు చెప్పారు అన్నాను. బాబు గారు చెప్పారు అన్న. ఏమన్నారు, ఏం తిట్టారా అన్నాను. తిట్టలేదు, ఊరేగింపు చేసిలా ఉన్నాడు వీడు, తీసుకెళ్లే ముందు దేవుడి గదిలో పెట్టేసుకోమన్నా హాల్లో పెట్టద్దని చెప్పు అని చెప్పి అన్నారు. పట్టుకెళ్ళి నువ్వే లోపల సాయం పట్టాను పట్టుకెళ్ళి దేవుడి గదిలో పెట్టేసానండి ఫోటో. ప్రతి శంకర జయంతికి నేను బాబు గారి పుట్టినరోజు నాడు 100 మందికి భోజనం పెట్టేవాడిని అండి అప్పట్లో. ఓ రోజు భోజనం పెడుతుంటే ఒక ఆయన పచ్చడి వేయలేదు ఏంటి అన్నాడు. మర్చిపోయానని చెప్పి మాగే పచ్చడి తీయడానికి మా మిస్సెస్ లోపలికి వెళ్తే వాడు నిమ్మకాయ పచ్చడి అడిగాడు. మా ఇంట్లో లేదు, అయిపోయింది, నిమ్మకాయ పచ్చడి లేదండి, ఏదో ఉంటే ఏదో ఒకటి వడ్డించండి అన్నాడు. ఇలా విత్తలు వేసి లోపల హాల్లో పెట్టాను భోజనాలు. బయట నుంచి మాట వినపడుతుంది, రామూర్తి గారు అండి, ఎవరన్నా తలిచి సముద్రుడు, ఏం సముద్రం అన్నాను. అందరికీ డబ్బా పైకిస్తాడండి ఇలాగ. అదేంటన్నాను, భోజనాలు పెడుతున్నారంట కదా బాబు గారు నిమ్మకాయ పచ్చడి వడ్డించమన్నారని పంపించారండి. 5 కేజీలు తప్పండి అది. అడిగిన 2 నిమిషాల టైం అండి, వాడు ఇక్కడి నుంచి అక్కడ రాడండి అంతే. 2 నిమిషాల టైంలో నిమ్మకాయ పచ్చడి పంపించారు బాబు గారు.
మహానుభావుడు.
ఇవాళ ఇక్కడ ఏదో నిజంగా కార్యక్రమం వచ్చింది, నా దగ్గర డబ్బులు ఉండవండి. నేను ఎవరిని డబ్బులు అడగను, డబ్బులు తీసుకోను, ఎవరి దగ్గర చందా అని పెద్దగా ఎవరిని అడగను, అసలు అడగనండి. ఫస్ట్ నుంచి నా గురువుగారు ఏంటంటే, నువ్వు సేవ చేయి తప్ప ఎవరి దగ్గర డబ్బు ఆశించి మాత్రం నువ్వు చేయనని మాట ఇమ్మన్నారు. నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎవరి దగ్గర డబ్బులు తీసుకోనండి, సేవే. నాకు వచ్చిన ఆదాయం ఏదైతే ఉందో నా పూల తోటల మీద, నా కష్టార్జితం మీద, దాంతో భోజనాలు పెట్టినా ఏం చేసినా తప్ప మీరు భోజనాలు పెడుతున్న చందాలు ఇవ్వండి ఇలాగ అలాగని ఎప్పుడు అడగడం నాకు తెలిసింది. నేను అడగలేదు కూడా ఎవరిని. నేను బాబుగారు దండం పెట్టుకుపోతాను, బాబుగారు పవర్ని వస్తుంది నాకు ఆ టైంకి ఏదో రకంగా కార్యక్రమం ఎలా చూడండి అంతే. ఏ సాగుగారికి ఫోన్ చేస్తానే ఉంటే గొడవ లేదు. పూజ సాగుగారికి ఫోన్ చేసేవారు 20,000 కావాలి అంతే, చేసేయడం కార్యక్రమం చేసేయడం అయిపోయింది అంతే. మరీ ఇబ్బంది పడిపోయేంత పరిస్థితి ఇప్పటి వరకు రాలేదండి బాబుగారి విషయంలో. నాకున్న అనుభవం చాలా చిన్న చిన్నవే, ఆ చిన్నవైనా నాకు ఎక్కువ, నా జీవితానికి ఎక్కువ.
ఎవరికి ఎంతవరకు చూపించో అంతవరకు చూపించారు ఆయన.
ఒకటేసారి ఒక కూర్చునే సార్ బాబు గారు ఒక ఆయన వచ్చాడండి, ఎవరు పెద్ద ఆయన, ఆయన ఏదో అన్నాడు. ఆయన ఏమన్నాడో నాకు వినపడలేదు. రాంబాబు గారు ఒకసారి లేస్తారా అన్నారు. అంటే ఇసుక ఉందండి అక్కడ, బిల్డింగ్ కడుతున్నారు కదా, ఇసుక పుట్ట ఉంది. లేస్తారంటే లేస్తాను. ఆ ఇసుక దగ్గరికి వెళ్ళి మీ చెయ్యి అందులో ఇలా ఇలా అనేసి పట్టుకురండి అన్నారు. అంటే వెళ్ళి నేను ఒకసారి చెయ్యల్లా రాసుకుని వచ్చేసాను. ఆయన చూపించండి అన్నారు. చూపించాను. ఏముంది ఆయన చేతిని అన్నారు. ఇసుక అంటున్నాను, కనపడుతుందా నీకు ఎందుకన్నారండి. కనపడుతుందా. రాంబాబు గారు దులిపేయండి అన్నారు. దులిపేయండి అంటే దులిపేసాను మొత్తం శుభ్రంగా దులపండి అన్నారు. దులిపేశాను. ఆయన జేబులో భూతత్వం ఉంటుందని ఎవరికైనా తెలుసండి? బాబు గారి జేబులో చేటు భూతత్వం తీశారు. తీసి మీ చేతిలో పెట్టి ఆయన చూపించండి అన్నారు. ఇలా కూడా చూపించాను. చూపిస్తే భూతత్వంలో కనపడతాయి రేణువులు, ఇసుక రేణువులు.
ఇసుక రేణులు.
అవి భూతద్దం తీసేస్తే నా చేతి మీద అయితే నాకు కనపడలేదు. అంటే మన కంటికి కనిపించకుండా ఉన్నటువంటి ఇసుక రేణువులు మన చేతులు ఇంకా అంటూ ఉన్నాయి, దులిపేసిన అవి కడుక్కుంటే పోతాయేమో, మనం దులిపాం కనుక పోలేదు. ఆయన అన్నారు, ఇవాళ భూప్రపంచం మీద ఆధ్యాత్మిక స్థితిలో ఆధ్యాత్మికంగా నాకు అంత తెలుసు, ఇంత తెలుసు, అది తెలుసు, ఇది తెలుసు అని తిరిగేటువంటి వాళ్ళు ఎవరైతే గురువులుగా ఉన్నారో వాళ్ళందరితో పాటు నువ్వు కూడా, నీకు కూడా కంటికి కనిపించకుండా ఉన్నటువంటి ఇసుకరేణు ఎంతైతే ఉందో అంతే తెలుసు నీకు.
అవును.
అందుకని నువ్వేం మాట్లాడకుండా ఎలా వచ్చావో అలాగ హ్యాపీగా వెళ్ళిపోయి నీ పని నువ్వు చేసుకో, ఇంకెప్పుడు రాకు నా దగ్గరికి అన్నానండి. కానీ ఆ బాబు గారు దయ ఏంటో నాకు తెలియదు కానండి, పూర్వజన్మ సుకృతం నాకు తెలిసి మనం ఏం చేసామో మనకు తెలియదు.
అవును.
పూర్వజన్మ సుకృతం ఏదో తెలియదు కానీ ఆయన నన్ను రమ్మని పిలిచిన దగ్గర నుంచి చివరి వరకు ఎంతమంది వచ్చినా బయట నుంచి బయట నుంచి పొమ్మన్నారు కానండి, నన్ను ఎప్పుడు వెళ్ళమండి, ఏ టైంలో వెళ్ళమండి, ఆయన చేలో కూర్చున్నా సరే అక్కడి నుంచే చప్పట్లు కొట్టి చాప తెచ్చుకోండి అని వాడు, కొబ్బరి చాప అండి, చాప తెచ్చుకోండి అని కూర్చోమని పెట్టుకోరండి. అసలు ఆయన ఒక్క మాట, నన్ను కన్న తల్లి కూడా ఆయన పంచిపెట్టేటువంటి ప్రేమ ఏదైతే ఉందో అది పంచిపెట్టలేదు.
అవును.
ఇది వాస్తవం. నేను వెళ్ళకూడదు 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 అనుకునే 9:30 ఆ టైంకి వచ్చేసారు బాబు గారు అని చెప్పి వెళ్ళి ఉండండి. కరెక్ట్గా అదే టైంకి సముద్రం టిఫిన్ ఎట్టుకొచ్చేవాడు. ఓ పట్లం, ఆయనకో పట్లం, వీడికో పట్లం, పట్లం ఇప్పుడు అందులో ఉండే రెండే రెండు ఇడ్లీ. నేను ఏం మాట్లాడి సైలెంట్గా కూర్చుంటే రాంబాబు గారు ఇలా తిరగండి అని ఆ ఉన్న రెండు ముక్కలు తీసి ఓ ఇడ్లీ అందులో వేసి మళ్ళీ కాస్త చట్నీ అందులో వేసి ఇది మీకు ఇది నాకు. బాబు గారు నేను తినొచ్చానండి ఇప్పుడే, నేను ఇంక తినండి, రెండు ఇడ్లీ కదా మీరు తినేయండి అంటే నాకు అక్కర్లే, చిన్నపిల్లలే నాకు అక్కర్లేదు, ఏం చెప్ప మీరు తింటే నేను తింటానని. ఇంకా ఆయన కోసమైనా ఇడ్లీ తినాల్సి వచ్చింది. అంత సరదాగా ఉండేవారు, అంత నవ్వుతూ మాట్లాడేవారు. బయట వాళ్ళ మీద కేకలేస్తే మాత్రం మనం సైలెంట్గా కూర్చోడే, మాట్లాడకూడదండి బాబు గారి దగ్గర.
అవును.
ఆయన ఏదో పాటలు పాడుతూ ఉండేవారు. అలాంటప్పుడు వెంట కూర్చునేవాడు అంతే. ఆయన పాడేది కూడా గమ్ముని మనకి
స్ట్రైక్ అవ్వాలి.
అర్థం అయ్యేది కాదండి. అలా తెలుగు కాదు సంస్కృతం కాదు అన్నట్టుగా పాడేవారు బాబు గారు. తర్వాత బాబు గారితో తిరిగిన డ్రైవర్లు వీళ్ళు వాళ్ళు అందరూ వచ్చి అమ్మ అమ్మ మీరు ఎందుకు చెప్పలేదు బాబు గారి గురించి మాకు, నా ఆయనతో ఇన్ని సంవత్సరాలు డ్రైవర్గా తిరిగాం, నాకే తెలీదు, నీకు తెలిసినప్పటికీ నాకు తెలిసింది బాబు గారి గురించి. ఇంకా ఆయన గురించి మాట్లాడుకోవడం కదా, ఆయన మనసులో పెట్టుకుని ప్రశాంతంగా ఆయన ఏం చెప్పారో పద్ధతిలో ప్రశాంత ధ్యానం చేసుకుని ఎవరికి వెళ్ళిపోవడం తప్ప మిగతా విషయాల గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు. ఆయన గురించి తెలుసుకోవచ్చు కరెక్టే కాదనట్లేదు, కానీ ఎక్కువ లోతుగా వెళ్ళిపోదాం అనుకుంటే మాత్రం ఆయన గురించి తెలియదు ఇంకా.
అవును.
ఆయన ఏంటంటే శరీరం ఇక్కడ అలవాటు పడిపోయిందండి. ఇక్కడ
అవును.
తణుకు పరిసర ప్రాంతాల్లో బాబు గారు అనేసరికి కొంత ఇలాగే అలర్ట్ చేసేసారు. అది ఆయనకి ఇష్టం లేదు. అందుకని ఏంటంటే ఆ శరీరం ఒకటి ఇక్కడ వదిలేశారు. మళ్ళీ సేమ్ శరీరంతో srisailam లో కనిపించారంటే, అహోబిలంలో కనిపించారు, మంత్రాలయంలో కనిపించారు, మిగతా చోట్ల కూడా చాలా చోట్ల కనిపించారు బాబు గారు. చాలా మంది కనిపించారండి. తర్వాత చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు,
అవును. నాకు చాలా మంది చెప్పారు కనిపిస్తాను.
చాలా మంది కనిపించారండి. కానూరు అగ్రహారం నుంచి ఒక ఆయన వెళ్ళాడండి ఆయన srisailam పిల్లలతోటి. కానీ బాబు గారు కనబడతారా నాకు అన్నాడు. ఏమని అదృష్టం అన్నాడు. రామరామ దర్శనం చేసుకుని బయటకు వచ్చి టిఫిన్ తిందాని వీళ్ళు హోటల్ ఎత్తుకుంటున్నారట. ఎదురొచ్చారండి బాబు గారు. మీ తాత ఎదురుగానే అగో నలుగురికి అక్కడ కూర్చున్నారుగా, వాళ్ళకి ముందు టిఫిన్ పెట్టించి అప్పుడు నువ్వు తినన్నారట. అలాగేనండి బాబు గారు అన్నాడు ఈయన. అలాంటి బాబు గారు అని చెప్పి కాబో అక్కడ క్యాన్లతో అమ్ముతారు కదండి టిఫిన్, ఒక ఆవిడకి కాకేసి వాళ్ళకి నలుగురికి టిఫిన్ ఇవ్వండి అమ్మా అంటే ఆవిడ మీరే ఇవ్వండి నేను పెట్టేసి ఇస్తాను అని చెప్పి ఆవిడ తీసుకెళ్తున్నాడు. ఈయన మాట్లాడిన తర్వాత బాబు గారు కదా అని గుర్తొచ్చి తిరిగి చూసాడు, బాబు గారు లేరు.
ఉన్నారండి.
వెంటనే ఆ టిఫిన్ కూడా మానేసి నాకు ఫోన్ చేసి గొల్లుమని ఏడుస్తున్నాడు. ఎందుకంటే ఏడుస్తావు అంటే, లేదు లేదు బాబు గారు కనిపించారండి బాబు, ఆయన టిఫిన్ పెట్టించుకున్నారా, నేను మాట్లాడి వెనక్కి తిరిగి చూసరికి బాబు గారు లేరు, వెళ్ళిపోయారు అని. అంటే అలాగే ఉంటారు వాళ్ళు మహాత్ములు.